రఘురామరాజు గారు రేపు మీకు మాట్లాడే అవకాశం లేదు ఇప్పుడే మాట్లాడారు కృష్ణుకుమార్ రాజు గారు అని చెప్పి నేను మాట్లాడలేను ఈ ఋషికొండ వ్యవహారం మీద ముందుగా రామకృష్ణ బాబు గారు అక్కడ జనసేనకు సంబంధించి మూర్తి యాదవ్ అనే కార్పొరేటరు వాళ్ళు లోకల్గా దాని గురించి వివరించడం అదే సమయంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని సో మోటోగా వాళ్ళు దాన్ని స్వీకరించి ఆ కన్స్ట్రక్షన్ని నిలుపుదల చేయమని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తే దానికి హైకోర్టులో మీరు స్టే తెచ్చుకోవటం జరిగింది ఆ సమయంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి నేను ఈ విషయాన్ని తీసుకువెళ్ళినప్పుడు పచ్చి అబద్ధాలు మంచి అబద్ధాలు అంటే అసలు గతంలో ఎంత ఎస్ఎఫ్టీ ఉందో సుమారు ఇరవై రెండు వేల చిల్లర ఎస్ఎఫ్టీ ఉండేది ఆ చిన్న చిన్న కాటేజెస్ అదే చోట ఆ ఎస్ఎఫ్టీకి మించకుండా కట్టమని చెప్పి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ మ్యాటర్ని హైకోర్టుకి రిఫర్ చేశాను ఆ డైరెక్షన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత హైకోర్టుకి అన్ని రాంగ్ ఎఫిడవిట్స్ వాళ్ళు ఫైల్ చేసి తూచా తప్పకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని మేము ఫాలో అవుతున్నాం ఈయన ప్రతిదానికి మా మీద కంప్లైంట్ ఇస్తాడు అతని కంప్లైంట్ని మీరు పట్టించుకోవద్దు అని అన్ని రాంగ్ ఎఫిడవిట్లు నేను ముఖ్యమంత్రి నివాసం కోసం పట్టుకుంటున్నట్టు అప్పుడే చెప్తే అదేమీ లేదు కేవలం టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ఇంత ఇన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పి బ్లేటెంట్ లైఫ్స్ని అంటే అది కింద వస్తుంది కోర్టుని తప్పుదోవ పట్టించడం అటువంటి ఇవన్నీ కూడా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ద్వారా ఆ పచ్చి అబద్ధాలని అక్కడ ఫైల్ చేయటం పలుసార్లు అది వాయిదా పడటం జరిగింది చివరికి అనుకున్నట్టుగా ఆ ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీ కాకుండా ఇందాక గౌరవనీయులైన మంత్రివారు చెప్పినట్టు ఒక లక్ష ఇరవై వేల చిల్లర ఎస్ఎఫ్టీ కట్టడం ఆ తర్వాత ఒక చిన్న డ్రామా ఎందుకంటే అప్పుడు దాకా అది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు ఈలోపు ముఖ్యమంత్రి గారు ఒక అప్పటి ముఖ్యమంత్రి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి నేను విశాఖపట్నం వచ్చేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్స్ని వైజాగ్లో నాకేమన్నా ఇల్లు దొరుకుతుందా చూడండి స్టడీ చేయండి అని చెప్పి స్టడీ చేస్తే వాళ్ళకంట ఆ బీచ్ రోడ్లో వెళ్తూ ఉంటే హరే ఇక్కడ బలి ఇల్లు దొరికింది ఇది ముఖ్యమంత్రి గారికి బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ సూచించారంట సరే రైట్ అందులోనే ఉందాం పోని టూరిజం వాళ్ళకి చెప్పి అందులోనే ఉందాం వాటి నాకు ఎక్కడైనా పర్వాలేదు ఆమె సింపుల్ మ్యాన్ అని చెప్పి ఆయన దానికి ఆయన అంగీకారం తెలిపారు ఆ తెలిపిన తర్వాత కూడా మళ్ళీ హైకోర్టులో ముందు నుంచి చెప్తున్నాం సార్ ఇప్పుడు ఇల్లు అఫీషియల్గా ఓకే చేశాడు ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోండి అంటే కోర్టు వారు అసలు మా రూల్స్ వైలేట్ చేస్తే ఏ క్షణంలోనైనా మేము ఆర్డర్స్ ఇస్తాము డిస్మాండ్లింగ్ ఆర్డర్స్ ఇస్తాము మీరేం వరి కావాలేదన్నారు ఇప్పుడు దాకా ఆ మ్యాటర్ రాలేదు ఎలక్షన్ వచ్చింది ఆయన వెళ్ళిపోయాడు సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ ఎందుకంటే ఆయన అంటే డిస్ట్రక్షన్తో మొదలుపెట్టారు నాకు తెలిసి గౌరవం లేని ముఖ్యమంత్రి గారు ఈయనంతా కన్స్ట్రక్షన్ బేస్డ్ యాక్టివిస్టు అతను డిస్ట్రక్షన్ బేస్డ్ సో కాబట్టి ఒక ఐదు వందల కోట్లు ప్రజలను దుర్వినియోగం చేశారు శిక్షించాలి అని చెప్పి మా విష్ణుకుమార్ రాజు గారు గట్టిగా చెప్పారు కానీ కొన్ని వేల కోట్లు రకరకాల ఇష్యూస్లో దుర్వినియోగం అయిన ఈ ఐదు వందల కోట్ల వలన అతను అల్రై ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవటం సో అని చేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు ఆయనకు ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించేయచ్చు చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని పర్హద్ దిస్ ఇస్ మై లాస్ట్ స్పీచ్ ఇక్కడ కూర్చుని ఆయన మళ్ళీ లాలిక కట్ కాబట్టి దీని మీద లాస్ట్ సో దీని మీద రేపు జరిగే చర్చ ఆసక్తిగా సో ఇది నా పర్సనల్ ఒపీనియన్లో అంటే నేను వేసిన కేసు కూడా ఇప్పుడు అప్పుడు కొట్టివేయమని అడిగాం ఇప్పుడు కొట్టివేయకూడదు కాబట్టి నా కేసు కూడా ఇంకా ఇన్ఫెక్చువస్గా నేను వెనక్కి తీసుకుంటాను రామకృష్ణ బాబు గారు కూడా అసెట్ ఉండాలి కాబట్టి అప్పుడు దాంతో కూల్చేమన్నాం అంటే ఇంత దారుణం అనేది తెలియదు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్ గా భావించి దాన్ని తెలివిగా అంటే ఒక వ్యక్తి కాంక్ష ఈ రకంగా ఉంది అని చెప్పి ప్రజలకి మరి ఏదో టికెట్ ఇచ్చినా కూడా మాదిరిగా రికవర్ అవుతుంది అర్థకే స్థేవు రావు ఏడే కాదు సో అంచేత దాన్ని ఒక మాన్యుమెంట్గా ఉంచి ఒక నియంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంత్రాజు కోసం తాజ్మహల్ కట్టిన సాగహానికి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్గానే వాడుకుని ఒక నియంత కట్టుకున్న చిన్న ఇల్లుగా మనం అభివర్ణించి దాన్ని ఎటువంటి కూల్చివేతలో లేకుండా చక్కగా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విష్ణుకుమార్ చెప్పిన చర్యలు ఎక్కడ వద్దు చర్యలు చాలా ఆటలు తెలియజేస్తూ నమస్కారం రామకృష్ణ బాబు గారు రామకృష్ణ గారు ఓకే అండి మీ మనోభావాలు అని చూసిన తర్వాత సార్ సార్ ఒక కనీసం ఉందండి పెద్దలు అందరూ కూడా నిర్ణయిస్తారు కదా మీ మనోభావాలు చూసిన తర్వాత చాలా మంది దీని మీద ఇంట్రెస్ట్ ఉంది పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు దీన్ని నాడు ప్రత్యేకంగా టైం కేటాయింపు చేసి దీని మీద చర్చ జరపాలని పెద్దలు నిర్ణయించారు స్వామివారు నాడు కేటాయిస్తారు